హాయ్, హలో, అందరికీ నమస్తే అండి. ఈరోజు మీ ముందుకు అదిరిపోయే ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చేసిందండి. ఇది మరి ఎక్కడో కాదు, ఇలాంటి సైజులో ఇలాంటి హౌస్ మీకు దొరకడం చాలా కష్టమండి. ప్రైజ్ ఎక్కువైనా పర్వాలేదు కానీ ఇలాంటి ప్రాపర్టీని అయితే అస్సలు మిస్ చేయొద్దండి. ఎందుకంటే ఈ ప్రాపర్టీ వచ్చేసి మీకు బెంగళూరు హైవేకి దగ్గరలో మిస్టర్ ఇడ్లీ దాటిన వెంటనే బాలాజీ విల్లాస్లో లొకేటెడ్ అయినటువంటి ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మీకు పడమర ఉత్తరం కార్నర్ ఉంటుంది. అదేవిధంగా మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి కార్నర్ హౌస్ అండి ఇది. ఈ ఇల్లు వచ్చేసి మీకు ఎగ్జాక్ట్గా బాలాజీ విల్లాస్ రోడ్లో మంచి ప్రైమ్ లొకేషన్లో డీసెంట్ ఏరియాలో కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ హౌస్ వచ్చేసి మీకు 40 ఇంటూ 40 సైజ్ అండి ఇది. సైజు కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇంటి ముందర 30 ఫీట్ రోడ్డు గల హౌస్ అండి. ఈ హౌస్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఈ హౌస్ వచ్చేసి మీకు 3 BHK ఉంటుంది. ఒక పెద్ద ఫ్యామిలీకి సరిపడే హౌస్ అండి ఇది. మంచి గ్రాండ్ లుక్తో సింపుల్ డిజైన్స్తో కూడా ఉంటుందండి. ఎటువంటి డిస్టర్బ్ లేకుండా ఉన్నటువంటి వెంచర్లో క్వాలిటీ కన్స్ట్రక్షన్ కూడా ఉంటుంది. అదేవిధంగా ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా మా నంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. మా నంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుంది. అదేవిధంగా లేట్ చేయకుండా ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అయితే చెప్పేస్తానండి. ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఎక్కడైనా సరే మీకు కర్నూలులో ఒక మంచి ప్రాపర్టీ కావాలంటే కూడా మా నంబర్ని అయితే సంప్రదించండి. ఈ హౌస్ వచ్చేసి మీకు 40 ఇంటూ 40 సైజులో 3.66 సెంట్స్లో ఉంటుంది. అదేవిధంగా ఉత్తరం పడమర కార్నర్ అయితే ఉంటుందండి. ఇది 100% వాస్తు ప్రకారంగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి 3 BHK house అండి. మీరు ఇక్కడ మెయిన్ ఎలివేషన్ కూడా చూసుకోవచ్చు. చాలా డీసెంట్ లుక్తో సింపుల్గా కలర్స్ అయితే వేశారు. అదేవిధంగా లోపలికి ఎంటర్ అవ్వగానే మీకు ఉత్తరం ఫేస్ మీకు టేక్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారండి. చుట్టూ మంచి వెంటిలేషన్తో కాంపౌండ్ వాల్ కూడా స్పేస్ అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ మీరు పార్కింగ్ ఏరియాలో కూడా చూసుకోవచ్చు. తూర్పు ఫేస్కి అయితే ఒక డబల్ డోర్ కూడా ప్రొవైడ్ చేశారండి. స్టెప్స్ దగ్గర కూడా మీకు కామన్ వాష్రూమ్ ఉంటుంది. అదేవిధంగా ఈ ఇంటికి అప్ టు 80% వరకు కూడా లోన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఎవరికైనా సరే ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే ఖచ్చితంగా అంటే మిస్ కావద్దండి. ఎందుకంటే ఇలాంటి సైజులో 3 BHK property దొరకాలంటే కూడా మీకు చాలా రేర్గా ఉంటాయి. అదేవిధంగా లోపలికి ఎంటర్ అవ్వగానే మీకు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో పిఓపికి మళ్ళీ కలర్స్ వేయాలనే ఆలోచన ఉంటుంది. కాబట్టి ఇక్కడ బిల్డర్ అయితే మీకు సీలింగ్కి అయితే చుట్టూ సీలింగ్స్, అదేవిధంగా లోపల బెడ్రూమ్స్, హాల్ కానీ మీకు పీవీసీ అయితే పెట్టించడం జరిగిందండి. లోపలికి ఎంటర్ అవ్వగానే హాల్లో ఒక సైడ్ టీవీ యూనిట్ కూడా షెల్ఫ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే కిచెన్ కూడా చూసుకున్నట్టయితే మీకు స్పేస్గా పూజ గది కూడా ఇవ్వడం చూసుకోవచ్చు. అలాగే ఒక మాస్టర్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్తో, అలాగే ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్తో కూడా ఉంటుంది. సపరేట్గా అయితే మీకు ఒక లివింగ్ రూమ్ అయితే ఉంటుందండి. ఇక్కడ మీ పిల్లలకు చదువుకోవడానికి కూడా ఫ్రీగా ఒక రూమ్ అయితే ఇచ్చారండి. అది అలాగే ఇంటి ప్రైస్ చూసుకున్నట్టయితే మీకు ఎగ్జాక్ట్గా 1,05,00,000 అయితే చెప్తున్నారండి. ఫిక్స్డ్ అయితే కాదు, నెగోషియబుల్ కంపల్సరీ ఉంటుంది. ఇది ఎగ్జాక్ట్గా బెంగళూరు హైవేకి దగ్గరలో మిస్టర్ ఇడ్లీ దాటిన వెంటనే బాలాజీ విల్లాస్లో లొకేటెడ్ అయినటువంటి ప్రాపర్టీ అండి. చుట్టూ ఎంప్లాయీస్ కలిగినటువంటి ఏరియా. అలాగే బాలాజీ విల్లాస్లో గేటెడ్ కమ్యూనిటీ కూడా ఉంటుందండి. మీరు ఎవరైనా సరే ప్రాపర్టీ చూడాలి, డీటెయిల్స్గా కనుక్కునాలంటే కూడా మీరు విజిట్ చేయొచ్చు. మంచి వెంటిలేషన్తో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. అలాగే ముందు ముందు మీకు ఎవరికైనా సరే కర్నూలులో ఒక మంచి ప్రాపర్టీ కొనాలని, మీ ప్రాపర్టీ ఏదైనా సేల్కున్నట్లయితే మా నంబర్ని అయితే సంప్రదించండి. మా ఛానల్లో అయితే ఫ్రీగా అయితే ప్రమోట్ చేస్తాము. Thanks for the watching.